ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో బియ్యం పిండితోటి ఒక మంచి రొట్టె ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. మనకి డాక్టర్స్ చెప్తూ ఉంటారండి, 3 విష పదార్థాలు మనం తినకూడదు అని, WHITE పాయిజన్ అని పిలుస్తారు. ఆ 3 ఏంటంటే తెల్లటి బియ్యం పిండి లేదా అన్నం, లేదంటే తెల్లటి మైదా పిండి, తెల్లటి SUGAR అండి. ఈ 3 కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. ఈ మూడింటి వల్లే డయాబెటీస్ రోగులు ఎక్కువ అవుతున్నారు, అధిక బరువుతో బాధపడే వాళ్ళు ఎక్కువ అవుతున్నారు అని మనకి డాక్టర్స్ చెప్తున్నారండి. కానీ మనకి ప్రధానమైనటువంటి ఆహారం బియ్యం, బియ్యం పిండి అనమాట. కాబట్టి అలాంటి బియ్యం పిండిని మనం దూరం చేసుకోవాల్సిన అవసరం లేకుండా మంచి పోషకాహారంగా ఆ బియ్యం పిండిని ఏ విధంగా మనం మార్చుకోవాలి, ఈ రొట్టె తయారు చేసుకుని ఏ విధంగా మనం అనేక అనారోగ్యాల నుంచి బయటపడచ్చు అనేది ఈ వీడియోలో మీకు వివరిస్తూ ఈ రొట్టె తయారు చేయడం చెప్తానండి. ఈ రొట్టె తింటే SUGAR రివర్స్ అయిపోతుంది, అధిక బరువు కూడా రివర్స్ అయిపోతుంది, సన్నగా నాజుగ్గా అయిపోతారనమాట.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో తెల్లటి బియ్యం పిండితోటి మంచి పోషకాల రొట్టె ఎలా తయారు చేయాలో నేను చూపిస్తానండి. దీనికోసం నేను ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నానండి. దీంట్లో మీరు ఏ కాయగూరలైనా సరే వేసుకోవచ్చు. ఇది కొంచెం జీలకర్ర, వాము వేసాను అనమాట. మీకు నచ్చిన కూరగాయలు, ఆకుకూరలు ఇందులో వేసుకోవచ్చండి. నేనైతే క్యారెట్ వేస్తున్నాను అనమాట. ఈ క్యారెట్, క్యాబేజీ, ఉల్లిపాయలు, ఇంకా కీరా దోసకాయ అండి ఇది. అయితే ఇవన్నీ కూడా మనం కూరగాయలు తురుముకునేది ఉంటుంది కదండి, దాంట్లో పెద్ద రంధ్రాలు ఉంటాయి, చిన్న రంధ్రాలు ఉంటాయి. చిన్న సైజు రంధ్రాల వైపు తురుముకోవాలన్నమాట. కాబట్టి నేను ఇప్పుడు ఏం వేసాను, క్యాబేజీ వేసాను, క్యారెట్ వేసాను, ఉల్లిపాయలు వేసాను, ఇంకా కీరా దోసకాయ తురుము వేసానండి. కొంచెం మునగాకు కూడా వేసాను అనమాట. తర్వాత కరివేపాకు వేసాను, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇంకా దీంట్లో కారానికి ఒక చెంచా కారం వేసుకోవాలండి, ఒక చెంచా నువ్వులు కూడా వేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి చిన్నగా ఇలా ముక్కలు కట్ చేసి వేసాను, కానీ మీరు పచ్చిమిర్చి కచ్చా పచ్చ నూరు కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అన్నీ వేసుకోవాలండి. ఏ ఆకుకూరలైనా వేసుకోవచ్చు, మెంతి కూర కూడా వేసుకోవచ్చు, పాలకూర కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకుని నీళ్లు పోయకుండా కలుపుకోండి, ఎందుకంటే ఇందులో కూరగాయల్లో ఉన్న తడే సరిపోతుందండి. ఒకవేళ సరిపోతే అప్పుడు మీరు వాటర్ వేసుకోండి. ఉప్పు వేయాలి, కారం వేయాలి, గుర్తుపెట్టుకోండి. కొంచెం నువ్వులు కూడా వేసుకోండి. అయితే ఇకపోతే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ప్రధానమైన ఆహారం ఏంటంటే అన్నమేనండి. ఎందుకంటే రోజుకి మనకు కావాల్సినటువంటి శక్తిలో 70% పైగా శక్తి మనం తినే అన్నమే మనకి ఇస్తుందన్నమాట. అందుకే అది మన ప్రధానమైన ఆహారం అండి. కాకపోతే మన పూర్వీకులు ఏం చేసేవారంటే వడ్లను దంచుకుని తినేవారు అనమాట. కాబట్టి వాళ్ళకి పోషక పదార్థాలు ఏమీ నశించకుండా ఆ బియ్యంలో అలాగే ఉండేవండి. మనం ఏం చేస్తున్నాము, మిల్లులు మనిషి కనిపెట్టాడు కదా, చక్కగా బియ్యాన్ని పాలిష్ పెట్టేస్తున్నామండి. అలా పాలిష్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఎలాంటి పోషకాలు ఉండట్లేదు అనమాట.
ఉదాహరణకి ఎర్రటి బియ్యం ఎక్కువ రోజులు నిల్వ చేసామనుకోండి పురుగు పడుతుంది. అదే తెల్లటి బియ్యం అనుకోండి సంవత్సరం అయినా సరే పురుగు పట్టదండి. ఇంకా వండుకోవడం తేలిక, నమలకుండా మింగేయడం తేలిక. కానీ దానివల్ల ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయి అనేది మనం చూడట్లేదనమాట. అయితే బియ్యాన్ని పాలిష్ పడితే ఏమవుతుందో తెలుసా అండి? ఎర్రటి బియ్యాన్ని మనం ధాన్యాన్ని పాలిష్ మరలో పోసి ఆ బియ్యాన్ని పాలిష్ పట్టిస్తే కనుక ఆ బియ్యం పైన ఉండేటటువంటి ఆ పొర అంతా కూడా పోతుందన్నమాట. అయితే ఆ పొరలో పైన ఉండేటటువంటి ఆ పొరలో అతి ముఖ్యమైన, అంటే మన శరీరానికి అవసరమైనటువంటి అతి ముఖ్యమైన పోషక పదార్థాలు 50% వరకు బయటకు వచ్చేస్తాయండి. ఆ 50% పోషకాలు ఏంటంటే ముఖ్యంగా 12 రకాల బి విటమిన్లు ఉంటాయి, విటమిన్ ఈ ఉంటుంది, పీచు పదార్థాలు ఉంటాయి, లిసితిన్ అనేటటువంటి పదార్థం కూడా ఉంటుందండి. మరి ఆ మొదటిసారి బయటకు వచ్చేసినటువంటి ఆ పోషక పదార్థాలతో కూడినటువంటి తవుడుని ఎవరు కొనుక్కుంటారనుకుంటున్నారు? మందుల కంపెనీ వాళ్ళు కొనుక్కుంటారండి. దాన్నే ఖాళీ గొట్టాల్లో పోసి బలానికి గొట్టాలుగా తయారు చేస్తారనమాట. ఇంకా రంగు కోసం, రుచి కోసం వాటికి కొంచెం ఇతర రంగులు కలిపి అలా ట్యాబ్లెట్స్ తయారు చేస్తారు, టానిక్లు తయారు చేస్తారండి. ఆ తెల్లటి బియ్యం తిని మనం బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం మొదలు పెడుతున్నాం అనమాట. ఇంకా ఈ పోషకాలతో కూడినటువంటి తవుడునే మనకి పాలల్లో కలుపుకునేటటువంటి పౌడర్స్గా తయారు చేసి మరి మనకి మళ్ళీ అమ్ముతూ ఉంటారండి. మొదటి పాలిష్ పట్టినప్పుడు పూర్తిగా తెల్లగా అవ్వనమాట, బియ్యం ఒక మాదిరిగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏం చేస్తారు, రెండవసారి మళ్ళీ ఆ బియ్యాన్ని పాలిష్ పడతారండి. అలా పాలిష్ పట్టడం వల్ల ఈసారి ఎంత పోతాయి అనుకుంటున్నారు? 30% పోషక పదార్థాలు మళ్ళీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అలా వచ్చినటువంటి ఆ 30% పోషక పదార్థాలు ఉన్నటువంటి ఆ తవుడుని గేదెలకి, ఆవులకి, పశువులకి, చేపలకి, రొయ్యలకి బలానికి వాడతారండి. ఇక మిగిలిపోయిన తెల్ల బియ్యం ఉంటాయి చూడండి, ఎలాంటి పోషకాలు లేని బియ్యం, వాటిని మాత్రం మనం ఆనందంగా తెచ్చేసుకుని ఇంటికి తినేస్తూ ఉంటామన్నమాట. అయితే ఈ తెల్ల బియ్యాల్ని సంవత్సరాల తరపున తినడం వల్ల మన శరీరానికి మనమే హాని చేసుకుంటున్న వాళ్ళం అవుతున్నామండి. బియ్యంలో మన పూర్వీకులు తినే దంపుడు బియ్యంలో 12 రకాల విటమిన్స్ మరి 80% పైగా మనం పాలిష్ పట్టడం వల్ల పోతున్నాయి. కాబట్టి కేవలం 15 నుంచి 20% మాత్రమే మనకి తెల్లన్నంలో దొరుకుతాయి అన్నమాట. ఇంకా శరీరానికి బలాన్ని ఇచ్చేటటువంటి బి విటమిన్లు సరిగ్గా లేకుండా ఉన్న తెల్ల అన్నాన్ని మనం తినడం వల్లనే తొందరగా అలసిపోతున్నామండి. తొందరగా నీరసం రావడం, పిక్కలు లాగడం, కాళ్ళు లాగడం, కష్టపడి పని చేయలేకపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. చిన్నపిల్లలు కూడా చూడండి, కాసేపు నిలబడలేరు, కూర్చోలేరు, ఆడుకోలేరు, ఏ పని చేయలేరు అనమాట. అంతెందుకండి, మన ఇళ్లల్లో ఇప్పటికీ 70-75 సంవత్సరాల వయసున్న ముసలి వారికి ఉన్నటువంటి ఓపిక 50 ఏళ్ల వాళ్ళకి లేదండి. 50 సంవత్సరాల వారికి ఉన్నటువంటి ఓపిక 25-30 సంవత్సరాల వారికి లేదు. మరి 25-30 సంవత్సరాల వారికి ఉన్న ఓపిక చిన్నపిల్లల్లో లేదండి. మనందరికీ తెలిసినటువంటి విషయమే అనమాట ఇది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే తెల్ల బియ్యం అనమాట.
అదే దంపుడు బియ్యం అయితే పై పొరలో విటమిన్ ఈ ఉంటుందండి. అది తినడం వల్ల ఏమవుతుందంటే ఈ పోషకాలన్నీ నేను చెప్పిన పోషకాలన్నీ రావడం మాత్రమే కాకుండా ముఖ్యంగా ముసలితనం తొందరగా రాకుండా ఉంటుందండి. మనం తినేటటువంటి తెల్ల బియ్యంలో ఏ పోషకాలు ఉండవు అనమాట, తొందరగా ముడతలు పడిపోతుంది శరీరం. ఇంకా లెసిథిన్ అనేటటువంటి పదార్థం దంపుడు బియ్యంలో ఉంటుంది కానీ తెల్ల బియ్యంలో ఉండదండి. ఇది దీనివల్ల మనకు లాభం ఏంటంటే చెడు కొలెస్ట్రాల్ పేరుకోకుండా చూసి మంచి కొలెస్ట్రాల్ వచ్చేలా చేస్తుంది. అందుకే గుండె జబ్బులు ఒకప్పుడు వాళ్ళకు ఉండేవి కాదనమాట. ఇంకా పీచు పదార్థాలన్నీ బియ్యం పై పొరల్లోనే ఉంటాయి కాబట్టి దంపుడు బియ్యం తిన్న వాళ్ళకి మలబద్ధకం సమస్య ఉండదండి. తెల్ల బియ్యం వాడుతున్నారు కాబట్టి పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరికీ మలబద్ధకం సమస్య, దానికి మందులు వాడుకోవడం తప్ప ఇంకో ప్రత్యామ్నాయం లేదనమాట. ఇంకా ముఖ్యమైన ప్రధానమైన సమస్య ఏంటంటే ఈ రోజుల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా SUGAR బారిన, అదేనండి డయాబెటీస్ బారిన పడుతున్నారనమాట. ఎవరికి చూసినా షుగరేనండి. ఇంకా తినే తిండి కూడా తినకుండా అయిపోతుందన్నమాట. ఇకపోతే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా బరువు పెరుగుతున్నారు. లావు అయిపోవడానికి కారణం కూడా ఈ తెల్ల బియ్యమే అనమాట. ఎందుకంటే అదొక పిండి ముద్దండి. అందుకే మరి డాక్టర్లు చెబుతూనే ఉంటారు కదండి, 3 రకాల తెల్ల పదార్థాలు తినకూడదు, తెల్లటి చక్కెర, తెల్లటి బియ్యం, తెల్లటి మైదా పిండి తినద్దు అని చెప్తారండి. ఈ దంపుడు బియ్యం తినడం వల్ల కడుపు నిండుతుంది, తొందరగా SUGAR లెవెల్స్ పెరగకుండా ఉంటుందన్నమాట. తెల్లటి బియ్యం పూర్తిగా నవలకుండానే మింగేస్తారు కాబట్టి తొందరగా జీర్ణక్రియ కూడా సరిగ్గా జరగదండి. కాబట్టి 4 గంటల్లోనే అరిగిపోయి నీరసం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. బియ్యం వల్ల కాళ్ళకి నీరు పట్టడం, తిమ్మిర్లు రావడం జరుగుతాయండి. దానికి తెల్లటి బియ్యం అన్నం రుచిగా ఉండదండి, చప్పగా ఉంటుంది. అదే కాకుండా మనం ముడి బియ్యం తింటే గనక తీయగా కమ్మగా ఉంటాయండి ఆ బియ్యం. మన పెద్దలు దంపుడు బియ్యం తిన్న బలంతోనే మనల్ని కని పెంచి ఇంతటి వాళ్ళని చేశారండి. కానీ మనం ఏం చేస్తున్నాం, మనకి పుట్టినటువంటి పిల్లలకి తెల్ల అన్నాన్ని పెట్టి వాళ్ళని శక్తిహీనులను చేసి తల్లిదండ్రులే పిల్లలకి సేవ చేసేటటువంటి పరిస్థితి ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. ఎలా చూసుకున్న తెల్లటి అన్నం కానీ బియ్యం పిండి కానీ ఆరోగ్యానికి మంచిది కాదండి. కానీ ఆ తెల్లటి బియ్యం పిండినే మనం ఆరోగ్యకరంగా నేను చెప్పిన విధంగా తయారు చేసుకుంటే కనుక మనకి ఈ సమస్యలు ఏమీ లేకుండా మంచి ఆరోగ్యాన్ని మనం పొందొచ్చండి. కాబట్టి దీన్ని తప్పకుండా తయారు చేసుకుని చూడండి, ఇది చాలా రుచిగా ఉంటుందండి, ఆరోగ్యానికి మంచిది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవాళ్ళు కనుక ఈ ఆహారాన్ని రోజువారీ ఆహారంలో చేసుకుంటే SUGAR రివర్స్ అవుతుందండి, బరువు కూడా తగ్గుతారనమాట. ఈ విధంగా పిండి ముద్ద తయారు చేసుకోవాలండి. పిండి ముద్ద మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా కలుపుకోవాలి. ఇకపోతే నేను ఇంకా స్టవ్ వెలిగించలేదండి, పెనం పెట్టాను. ఆ చల్లటి పెనం మీదే ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఆయిల్ పడింది, మీరు ఇంకొంచెం తక్కువ వేసుకోండి. నెయ్యి అయినా వాడుకోవచ్చు, నూనె అయినా వాడుకోవచ్చు అండి. ఈ విధంగా పెనం మీద కొంచెం ఆయిల్ వేసి ఈ పిండి ముద్ద వేసి ఈ విధంగా ఆ రొట్టె మనం సర్దుకోవాలండి. ఇదంతా కూడా చూసారు కదా, ఈ విధంగా మెల్లగా మనం స్ప్రెడ్ చేసుకుంటే కనుక పెనం అంతా కూడా వస్తుంది. కొంచెం మీరు పెద్ద ముద్ద తీసుకున్నారనుకోండి, పెద్ద సైజు ముద్ద తీసుకుంటే పెనం అంతా పెద్ద రొట్టె వస్తుందండి. చిన్న సైజు తీసుకుంటే కనుక చిన్నగా వస్తుందన్నమాట. కానీ చల్లారిన పెనం మీద మాత్రమే ఈ రొట్టె అనేది ఒత్తుకోవాలండి. వేడి చేసిన పెనం మీద అయితే రాదనమాట. ఒకవేళ ఈ పద్ధతి మీకు ఇష్టం లేకపోతే ఏదైనా ఒక అరిటాకు కానీ పాలిథిన్ కవర్ కానీ ఉంటే కనుక దాని మీద కొంచెం ఆయిల్ చేత్తో రాసి మనం బొబ్బట్లు అదేనండి భక్ష్యాలు ఒత్తుకుంటాం కదా, ఆ విధంగా ఒత్తుకుని ఈ పెనంకి కొంచెం ఆయిల్ రాసి ఆ విధంగా చేత్తో తీసి కూడా వేసుకోవచ్చండి. చూసారు కదా, ఇప్పుడు నేను స్టవ్ వెలిగిస్తున్నాను అనమాట. ఈ రొట్టె అంతా కూడా పూర్తిగా స్ప్రెడ్ చేయడం అయిపోయింది కదా. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి హై ఫ్లేమ్ పెట్టానండి. పెద్ద మంట పెట్టుకోవాలి, ఎందుకంటే పెనం వేడెక్కాలి కదా. పూర్తిగా పెనం వేడెక్కిన తర్వాత అప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ రొట్టె నిదానంగా కాల్చుకోవాలండి. బరువు తగ్గాలనుకునేవారు దీన్ని తింటే ఖచ్చితంగా బరువు తగ్గుతారండి. ఇకపోతే దీంట్లో చూడండి మనం ఎన్ని రకాలు వేసామండి. దోసకాయ నీటి శాతం ఎక్కువగా ఉంటుందండి. ఇది మనకి వేసవిలో చలువ చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి అన్నమాట దీంట్లో. ఇంకా క్యాలరీస్ కూడా చాలా తక్కువ ఉంటాయండి. కాబట్టి ఖచ్చితంగా బరువు తగ్గుతారు. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇందులో ఇంత ఫైబర్ వేసాం కాబట్టి బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇది ఒక మంచి ఫుడ్ అండి. టిఫిన్గా తినచ్చు, బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా తినచ్చు, లేదంటే పడుకునేటప్పుడు డిన్నర్గా కూడా తినచ్చు అనమాట. దీంట్లో హై ఫైబర్ ఉందండి. ఇంకా కార్బోహైడ్రేట్స్ చాలా తక్కువ ఉన్నాయి, పిండి అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి. ఇంకా క్యారెట్ కళ్ళకు మంచిది, స్కిన్కి మంచిది. క్యారెట్ ఎవరైతే తింటారో, ఆహారంలో భాగం చేసుకుంటారో వాళ్ళకి చక్కగా మంచి కలర్ కూడా వస్తారనమాట. పచ్చిమిర్చి కూడా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, సి విటమిన్ ఉంటుందండి. ఇంక ఇందులో వేసినటువంటి జీలకర్ర కావచ్చు, కొంచెం అల్లం ముక్కలు కావచ్చు, ఇంకా మెంతి కూర వేసుకున్న మంచిదే అండి. ఇందులో నేను మునగాకు వేసాను. మునగాకు 300 రోగాలను తగ్గించేటటువంటి శక్తి కలిగిందనమాట. కాబట్టి ఇందులో వేసినటువంటి కాయగూరలు, ఆకుకూరలు అన్నీ కూడా మంచి హై ఫైబర్ని మనకిస్తాయి అన్నమాట. ఇది ఇలాంటి ఆహారం మనం తినడం వల్ల ఏమవుతుందంటే మన జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుందండి. కాన్స్టిపేషన్ సమస్య అనేది అసలు ఉండదన్నమాట. ఇంకా బరువు తగ్గుతారండి, తొందరగా లావు అవ్వరు, కడుపు నిండుతుందండి. ఇది ఒక్క రొట్టె తిన్నా కానీ చక్కగా 2 రొట్టెలు తింటే కనుక కడుపు నిండుతుంది. 2 కాదండి, మీరు 4 తిన్నా కూడా ఏమి ఇబ్బంది ఉండదన్నమాట. ఎందుకంటే దీంట్లో పుష్కలంగా మనం ఫైబర్ వేసాం కాబట్టి చాలా స్లోగా జీర్ణం అవుతుంది కాబట్టి తొందరగా గ్లూకోజ్ లెవెల్స్ పెరగడం కానీ తొందరగా రక్తంలోకి చేరడం కానీ జరగదనమాట. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిదండి రొట్టె. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి కూడా చాలా మంచిదనమాట. మరి కొన్ని రకాల కూరగాయలు పిల్లలు తినరండి. కాబట్టి పిల్లలకి మీరు ఇలాంటివి చేసి పెట్టారంటే చక్కగా ఈ కూరగాయల వల్ల వచ్చేటటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా వాళ్ళకి, ఆ పోషకాలన్నీ కూడా చక్కగా వచ్చేస్తాయి అన్నమాట. ఇది చాలా కమ్మగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. మీకు నచ్చిన కూరగాయలన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట.
తప్పనిసరిగా దీన్ని మనం ఆహారంగా చేసుకోవాలండి. తెల్లటి బియ్యాన్ని వాడడం పూర్తిగా మానేసేయాలన్నమాట. మానేసి ఒకవేళ మన ప్రధాన ఆహారమే బియ్యం కాబట్టి తెల్లటి బియ్యం పిండి తప్పకుండా మన ఇంట్లో ఉంటుంది కాబట్టి దాన్ని మంచిగా మనం ఈ విధంగా ఆరోగ్యకరంగా మార్చుకుని తినాలన్నమాట. అచ్చంగా పిండి ముద్దల్ని మనం చేసేసుకుని తినేయడం కాకుండా ఈ విధంగా మార్చుకుని తినాలి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవాళ్ళు, బరువు తగ్గాలనుకునే వాళ్ళు తప్పనిసరిగా దీన్ని ఫాలో అవ్వాలండి. ఫాలో అయితే కనుక మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తిన్నట్టు అవుతుంది. పోషకాలన్నీ కూడా మన శరీరానికి వస్తాయి. ఇంకా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని మీరు అచ్చంగా వట్టిదే తినేయచ్చు. ఎందుకంటే మనం కారం వేస్తున్నాము, పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కారం కారంగా ఉంటుంది కాబట్టి అలా తినేయచ్చండి. లేదు అనుకుంటే కనుక టమాటా పచ్చడితో తినచ్చు, పల్లీ పచ్చడితో తినచ్చు, పుట్నాల పచ్చడితో తినచ్చు, లేదంటే పెరుగులో నంచుకుని తినచ్చు. ఎలా తిన్నా సరే చాలా బాగుంటుందండి. కాబట్టి వీళ్ళు తినవచ్చు, వీళ్ళు తినకూడదు అన్న బాధ లేకుండా ప్రతి ఒక్కరు కూడా దీన్ని నిరభ్యంతరంగా తినచ్చు అనమాట. ఒకవేళ ఈ రొట్టె ఒక రొట్టె చేయడం అయిపోయింది కదండి, ఆ తర్వాత మళ్ళీ పెనం పూర్తిగా చల్లార్చి రెండవ రొట్టెని మనం తట్టుకోవాలన్నమాట. మరి తొందరగా చల్లారాలంటే మీరు ఫ్యాన్ కింద పెనం పెట్టండి, పెడితే తొందరగా చల్లారుతుంది. లేదంటే కనుక మీరు కొంచెం వాటర్ పోసి కడిగినా సరే చల్లారుతుంది. చల్లారిన తర్వాతే మళ్ళీ రొట్టె తట్టుకోవాలండి. చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి బియ్యం వల్ల ఇన్ని నష్టాలు ఉన్నాయని తెలుసుకోవాలి.